నిజామాబాద్ లోపల పసుపు బోర్డు తీసుకొచ్చాము, ఇక పసుపు రైతులను ఉద్ధరిస్తామని ప్రగల్భాలు పలికినటువంటి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అయితేనేంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అంటే ముఖ్యమంత్రి కాకముందు రేవంత్ రెడ్డి గారు మేము ఖచ్చితంగా క్వింటాలకు పసుపుకు 15,000 రూపాయలు ఇస్తాం, మేము అధికారంలోకి వస్తామని చెప్పి ఉత్తర ప్రగల్భాలు పలికినటువంటి ఈ ముఖ్యమంత్రి ఇవాళ ముఖ్యమంత్రి అయ్యిండు. ఈరోజు పసుపు రైతులు ఎంత దుస్థితిలో ఉన్నారంటే నిజామాబాద్లో క్వింటాలకు 8-9 వేలు కూడా పలకట్లేరు, వాళ్ళని పట్టించుకున్న నాదులు లేడు. ఈ విధంగా కేంద్రం పసుపు బోర్డు పేరు చెప్పేసి కాకమ్మ కబుర్లు చెప్పి మేము తీసుకొచ్చాము, మేము ఉద్ధరిస్తామని చెప్పేసి వాళ్ళని ఆ విధంగా మోసం చేయడం కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ 6 గ్యారెంటీల మాదిరిగానే పసుపు బోర్డు మేము ఈ పసుపు రైతులకు క్వింటాల్ 15,000 ఇస్తామని జాడపత్తా లేకుండా పోయినటువంటి ఈ విధంగా ఓట్ల రాజకీయం చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా, అంటే కేంద్రంలో అధికారంలో బీజేపీ అయితేనేమి, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ అయితే పసుపు రైతులను భ్రష్టు పట్టించారు, వాళ్ళను నిండా ముంచిండ్రు. అలాగే మిర్చి రైతుల విషయంలో కూడా అదే అన్యాయం చేస్తారు అని చెప్పేసి నిజామాబాద్ మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. దీని మీద ఉద్యమిస్తామని చెప్పడం జరిగింది. మీరు కనుక తగిన మద్దతు ధర కనుక మీరు కల్పించకపోతే పసుపు రైతుల పక్షాన మేము పోరాడతామని కవిత గారు తెలియజేయడం జరిగింది.
జై తెలంగాణ. ఇవాళ నిజామాబాద్లో పసుపు రైతులు ఉద్యమిస్తున్నటువంటి తీరుని మనం గమనించడం జరిగింది. మొన్న మిర్చి రైతులు అదే తీరుగా ఉద్యమించిండ్రు. కానీ మాటలు చెప్పినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా మరి రైతులకు ఆదుకోవడానికి ముందుకు రావడం లేదు. నిజామాబాద్లో పసుపు రైతులకు 15,000 మద్దతు ధర ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి ఉన్నారు. అదే మాట గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు కూడా చెప్తున్నారు. కానీ పసుపుకు ఇప్పుడు కనీసం 11,000 9,000 కూడా రానటువంటి పరిస్థితులలో ప్రభుత్వం ముందుకొచ్చి మా నిజామాబాద్ పసుపు రైతుల్ని ఆదుకోకపోవడం అన్నది కేవలం రైతుల్ని నయవంచన చేయడమే, మోసం చేయడమే. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి పసుపు పంటను కొనుగోలు చేయాలని చెప్పి కనీసం 15,000 రూపాయలు మద్దతు ధర ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పసుపు బోర్డు తీసుకొచ్చామని చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మా ఎంపీ అరవింద్ గారు కూడా మరి ఈ సందర్భంలో కనీసం రైతులను పరామర్శించేటటువంటి పరిస్థితి కూడా కనబడడం లేదు. పసుపు బోర్డు తీసుకొచ్చారు, దానికి చట్టబద్ధత లేదు. పసుపు బోర్డు తీసుకొచ్చినారు, దాంతో పసుపు రైతులకు ఒరిగిందేమీ లేదు. కనీసము ఆ పసుపు బోర్డు ఇనాగ్రేషన్ టైంలో బండి సంజయ్ గారు ఒక మాట చెప్పినారు, మేము చాలా దీంతో పసుపు రైతులకు లాభం చేస్తాము, ధరలు పెంచుతామని చెప్పినారు. మరి ఆ ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా కనీసం కనబడతలేదు. సో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాలని చెప్పి రైతులను ఆదుకోవాలి, పసుపు రైతులను అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.